NEWS9 టీవీకి స్వాగతం. ZPBHS అల్లాదుర్గ్ హైస్కూల్లోని ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు వీరప్ప మాట్లాడుతూ సమాజ దిశ నిర్దేశకుడు ఉపాధ్యాయుడని తెలిపారు. సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని పురస్కరించుకుని ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహించుకోవడం దేశం గర్వించదగ్గ విషయమని తెలిపారు. ఉపాధ్యాయుల సలహాలు, సూచనలు పాటించి విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగాలని ఆయన తెలిపారు. పాఠశాల ఉపాధ్యాయులను, విద్యార్థులను సన్మానం చేశారు. కార్యక్రమంలో ZPHS అల్లాదుర్గు ప్రధానోపాధ్యాయులు ధనుంజయ, సీనియర్ ఉపాధ్యాయులు రాజేశ్వరరావు, పిచ్చయ్య, శ్రీనివాసరావు, అర్జున్, కృష్ణ, స్వప్న, వీరప్ప, ఎక్స్ విద్యార్థులు పాల్గొన్నారు.
తిరగాలని కోరుతూ హరీష్, ముచ్చట పెట్టద్దు.